హాయ్ గాయ్స్, నేను మీ Raju. Welcome back to our channel. ఈరోజు నంద్యాల జిల్లా డోన్ గురువారం ఎద్దుల సంతలో ఉన్నాం. ఈ ఎద్దుల సంతలో ఎద్దుల రేట్లు ఎలా ఉన్నాం రైతులను తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని చివరి దాకా చూసి లైక్, షేర్, కామెంట్ చేస్తాం అలా చేసుకుంటున్నా. అలాగే రైతులకి ఒక చిన్న విన్నపం తెలియజేస్తున్నాను. ఏమంటే రైతులు సెల్ నెంబర్ చెప్తున్నారు కొనుగోలు అమ్మకదారుల కోసము. కొంతమంది సైబర్ నేరగాలు, గుర్తు తెలియని వ్యక్తులు మోసం చేయడానికి ఫోన్ చేస్తున్నారు. వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండవలసింది మనం చేసుకుంటున్నాం. వచ్చి రవి ఉన్నాడు, మనకంటే సీనియర్ అన్న, బాగా వీడియోస్ పెడుతుంటారు, వీడియోస్ బాగా తీస్తుంటాడు.
ఏం చూపిస్తావులేవు.
అన్న ఛానల్కి వచ్చి రవి ఛానల్ విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తుంది మనం చేసుకుంటున్నాం. రవి, మా సబ్స్క్రైబర్స్ గాను ఒక హాయ్ చెప్పు.
హలో హాయ్, ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
అన్న ఎంత చెప్తున్నది?
82 చెప్పినా.
82. అడుగుతున్నారేమన్నా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు అప్పుడే?
68,000కు అడుగుతున్నారు.
68,000కి. ఎంతకి ఇద్దామని?
76,000 పట్టపోన్నా.
76,000కి. ఏ ఒకటే తెచ్చినావు?
ఇంకోదాన్న అమ్మినా ఇంటికాడ అమ్మా.
ఇంకో దాన్ని అమ్ముతుందా? సరే సరే. వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
వ్యాపారం. ఫోన్ నెంబర్ చెప్తావన్నా?
96 18 76 72 41.
పేరు?
రాజు.
ఎవరు అంటున్నా?
Pappily.
Pappily. అన్న ఎంత చెప్తావన్నా?
1.10
ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారన్నావు 85 అట్లా.
85 అట్లా అడుగుతున్నారు. ఎందుకు ఇద్దామని? ఎందుకు ఇద్దామని నువ్వు?
ఇద్దాం లచ్చ కట్ల ఇట్లా వెనుక ముందు.
వ్యాపారమా రైతానా?
వ్యాపారస్తునే ఫ్యామిలీ.
వ్యాపారస్తు. ఎవరు అన్నా? Pappily. ఫోన్ నెంబర్ చెప్తావన్నా? చెప్పు.
94 40 59 13 39.
ఎన్ని పళ్ళు అన్నా?
4 4 వాళ్ళు.
4 4 పళ్ళ. రైట్ అన్న. అన్న ఎంత చెప్తావన్నా?
88,000 చెప్పినాను.
88,000 చెప్తావు. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు అప్పుడే?
75కి.
నువ్వెందుకు ఇద్దామని?
80కి అయితే ఇస్తామని.
80కి అయితే ఇద్దామనా? ఎవరన్నా మంది?
రామదుర్గం.
రామదుర్గం. ఫోన్ నెంబర్ చెప్తావేమన్నా?
97 01 30 94 39.
పేరు?
వెంకటేశ్వర రెడ్డి.
మాల వ్యాపారమా రైతన్నా?
వ్యాపారమే.
వ్యాపారం. మళ్ళీ వారం వారం వస్తుంటారా?
వారం వారం ఏలే.
ఏ పని లేలే కదా? సాగుతుందా?
సాగునాయి.
సరే అన్న ఎంత చెప్తావన్నా?
45.
ఏమన్నా అడుగుతున్నారా?
40కి అడుగుతున్నారు.
ఎందుకు ఇద్దామని?
ఏదో సరిపోతే వచ్చి.
ఎన్ని పనులన్నా?
పాలవళ్ళు.
పాల పనుల. వ్యాపారమా రైతా?
రైతు.
రైతువే. ఎవరన్నా?
వచ్చారు.
నేను ఫోన్ నెంబర్ చెప్తావా?
8500240886.
పేరు?
మధు.
ఇది ఒకటే తెచ్చినావు?
ఇంకోటి ఇంటి కాడ ఉంది.
ఇంటికాడ అన్న ఎంత చెప్తున్నా?
68 చెప్పిన.
ఏమన్నా అడుగుతున్నారా?
అడగలే, అడుగుతారు, అడిగిపోతున్నారు.
ఎంత కడుతున్నారు అప్పుడే?
52, 53 అట్లా అడిగారు.
ఎంతకి ఇద్దావు నువ్వు?
58 ఇది కదా, 54కి ఇస్తాను.
54కి అయితే ఇస్తావు. ఎవరన్నా మంది?
మంది బొంచరపల్లె.
కొంచెం రూపాయలు. వ్యాపారమా రైతా?
అయితే.
రైతు. ఏమైనా ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తావా? చెప్పు.
94 41 14 70 95.
పేరన్నా?
బాలనాయక్.
అన్న ఎంత చెప్తున్నా రేటు?
1.10 చెప్పినా.
1.10. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతా 90,000కు.
నువ్వెంతకి ఇద్దామని?
1,00,000 రూపాయలకైతే ఇద్దామని.
1,00,000 రూపాయలకైతే ఇద్దామని. ఎన్ని పళ్ళు అన్నా?
4 వాళ్ళు ఉంది, 2 వాళ్ళు ఉంది.
ఇది 4, 2 పళ్ళు. ఫోన్ నెంబర్ చెప్తావా?
నెంబరా 63 01 09 17 45.
పేరన్నా?
చాంద్ బాషా, రంగాపురం.
ఎవరన్నా మంది? మళ్ళీ వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
మళ్ళీ వారం వారం వస్తుంటారా? అన్న ఎంత చెప్తున్నా?
82 చెప్తున్నా.
ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నా అన్న 75కి.
70. ఎంతకి ఇద్దామని?
76కి 77కి ఇద్దామని.
76, 70. ఎన్ని పళ్ళు అన్నా?
రెండు పళ్ళు.
2 పళ్ళ. ఎవరన్నా మంది?
ఫ్యామిలీ.
వ్యాపారమా రైతా?
వ్యాపారమేనా?
వ్యాపారం. ఫోన్ నెంబర్ చెప్తా ఏమన్నా?
లేదన్నది రాలే.
లేదా? పేరు మీ పేరు?
రామకృష్ణ.
రామకృష్ణ. మళ్ళీ వారం వారం వస్తుంటావా?
వారం వారం వ్యాపారం.
సరే సరే. అన్న ఎంత చెప్తావన్నా?
92 చెప్పినా.
92. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారన్న.
ఎంత కడుతున్నారా అన్నప్పుడే?
దాన్ని 40 అడుగుతున్నారు, దీన్ని అడగలే.
సరే. ఎందుకు ఇద్దామన్నా లాస్ట్ అప్పుడే మీరు?
పోయినా 2 3కి అయితే ఇద్దాం అనుకున్నాం.
ఎవరన్నా మంది?
పందిళ్ళపల్లె.
వ్యాపారమా రైతా?
వ్యాపారం.
వ్యాపారమైనా. ఫోన్ నెంబర్ చెప్తావా ఏమన్నా?
9000374859.
పేరన్నా?
నాగలయ్య.
సరే. ఎన్ని పళ్ళు అన్నది వీళ్ళకి?
ఇది పాల పళ్ళు, అది నాలుగు పళ్ళు.
4 పళ్ళు, ఇది పళ్ళు. అన్న ఎంత చెప్తావన్నా? ఎంత చెప్తావు రేటు?
78.
ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు?
66కి అడుగుతున్నారు.
ఎంతకి ఇద్దామని?
75కి అయితే ఇస్తామండి.
ఎన్ని పళ్ళు అన్నా?
రెండు పళ్ళు.
2 పళ్ళు. ఎవరన్నా మంది?
చట్ల.
కళ్ళు చెట్ల. వ్యాపారమా రైతా?
రైతే.
రైతు. ఏమన్నా ఫోన్ నెంబర్ చెప్తా చెప్పగలుగుతావా? ఫోన్ నెంబర్ ఏమన్నా?
ఫోన్ నెంబర్ లేదన్న.
పేరు?
ఫోన్ లేదు. సూర్యనారాయణ.
అన్న ఎంత చెప్తున్నా రేటు?
95.
95 జత. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు అప్పుడే?
75 కడుతున్నారు.
ఎందుకు ఇద్దామని?
85 మొదలైతాం.
ఎవరన్నా మంది?
యాభై.
వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
వ్యాపారమేనా? ఏమైనా ఫోన్ నెంబర్ చెప్తావా ఏమన్నా? చెప్పు.
99 49 77 50 73.
పేరు?
నాగరాజు.
మళ్ళీ వారం వారం వస్తుంటావు. ఎన్ని పనులు ఇవి?
పాల పళ్ళు, రెండు పళ్ళు.
రైట్ అన్న. అన్న ఎంత చెప్తావన్నా?
1.20
ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు, ఒకటి లోపు అడుగుతున్నారు.
ఎందుకు ఇద్దావు నువ్వు?
15.
1.15కి. ఎన్ని పనులు అనేవి?
రెండు వాళ్ళు.
2 పనులు. 2 వేలకు 2 ఉండే. ఎవరున్నా మంది?
దొరపల.
దరపల్లి. వ్యాపారమా రైతా?
రైతే.
రైతు. ఏమైనా ఫోన్ నెంబర్ చెప్తావా ఏమన్నా?
9666870822.
పేరు?
మధు.
బాబా ఎంత చెప్తావు రేటు?
55.
ఇది ఒక్కటి 55 చెప్తే ఏమైనా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు అప్పుడే?
45, 46.
45, 46 కడుతున్నారు. ఎంత ఇద్దామని
యాడికో ఒకసారి
ఇచ్చేది అంటావా? మళ్ళీ వారం వారం వస్తుంటావు కదా.
అంతే.
ఎట్టుంది ఈ వారం? ఎట్టుంది వ్యాపారం?
ఏం లేదన్నా.
డల్ అయిపోయిందా? ఏమన్నా అమ్ముతావా లేదా? ఏమన్నా
51 అది చూడ
చూస్తున్నారేమో కదా ఇంకా.
అయిపోయింది కదా.
అది ఎంత అమ్ముతావో?
37.5.
సరే సరే. ఎవరు బాబాయ్ పేరు?
ఏం లంపల్లి రాముడు.
రైట్.